హాయ్ అండి, అందరూ బాగున్నారా? నిషమ్మని తోడుకొని ఫాహిల్కి వచ్చానండి. దజీజో ఏందోనండి, ఇక్కడ సినిమా హాల్ ఉంది. ఇక్కడ కోయేటి పిల్లకాయలు ఆడుకుంటూ ఉంటారు. ఆడికి తీసుకొచ్చాను. కానీ అయితే మాకైతే ఆఫర్లు ఉన్నాయని తెలీదు, మాకు చెప్పలేదు. నేను కార్డు తీసుకుని ఒక్కొక్క దానికి ఇంత అని డబ్బులు కట్టుకుంటున్నాను. మన తెలుగు అన్న వచ్చి ఇక్కడ ఆఫర్లు ఉన్నాయమ్మా, ఇన్ని గేమ్స్ కానీ ఇంత అని కడితే తక్కువ డిస్కౌంట్ అని చెప్పాడు. నిషికి ఎలా ఆడుకోవాలో తెలియటం లేదు, గజిబిజిగా ఉండదు. వాళ్ళకి అరబీ వాళ్ళతో ఆడుకోవాలంటే ఏమైనా ఒక రవ్వ ఇబ్బందే కదా.
అరబ్బీ పిల్లకాయలతో ఆడుకునేదానికి నిషికి లాంగ్వేజ్ ప్రాబ్లం.
అందుకని తెలుగన్న ఈ ఒక బొమ్మ గాడిచ్చాడు గిఫ్ట్. నాకు మటుకు బక్రీద్ నుంచి పనులు బిజీగానే ఉన్నాయండి. ఎక్కడికి తీసుకోపోవాలన్నా నాకు పనులు వచ్చేసి ఉన్నాయి, ఇబ్బందిగా ఉంది.
ఉంది.
అక్కోళ్ళని పంపిస్తామంటే కొంతమంది కస్టమర్లు నేనే కావాలనే వాళ్ళకి ఖచ్చితంగా నేను పోవాలి. కానీ నిషామ్మని ఎక్కడికన్నా తొడుకోబోయి ఏమన్నా చూపియాలన్నా నాకైతే ఇబ్బందిగా ఉంది. కానీ బిడ్డ పాపము ఇంకా పది రోజులే ఉంటది ఇక్కడ. నిషి నెలాఖరికి వచ్చేస్తది. స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, స్కూల్లో కూడా జాయిన్ చేసేసాను. నిషి పోయేదేనమాట. చెప్పాను ప్రిన్సిపాల్ వాళ్ళకి, నిషమ్మ ఈ పలానా డేట్కి వస్తుంది అని చెప్పి. ఓకే మేడం, నో ప్రాబ్లం, రమ్ వచ్చినాకే జాయిన్ చేయండి అని చెప్పారు.
ఈ సలోన్ పని అంతా అంతేనండి, ఏ టైంలో పనులు వస్తాయో తెలీదు. ఎందుకంటే సలోన్ అనుకో టయానికి మూసేసి టయానికి ఓపెన్ చేసేది. కానీ నేను హోమ్ సర్వీస్ చేస్తాను కదా, ఏ టైంలో ఏ పనులు వస్తాయో ఏ కాల్స్ వస్తాయో తెలియదు కాబట్టి నాకైతే ఇబ్బందిగా ఉండదు.
అక్కడ తినేదానికి కూడా ఉండదు. నిషి పొటాటో చిప్స్ తీసుకున్నది, అది వచ్చి నువ్వు తినారనమాట. మళ్ళా దానికి కోకా కోలా ఒకటి తీసుకున్నది, రోబా దినారు తీసుకున్నది.
ఆడేసి
తింటా నిషి ఎంజాయ్ చేసుకుంటా ఇలా కొంచెం కొంచెం టైం స్పెండ్ చేస్తున్నా. ఏం చేద్దాం, నాకైతే అసలు ఖాళీ లేదు. నాకు ఖాళీ దొరికినప్పుడు నిషమ్మని ఇలా తీసుకొస్తున్నాను.
నా.